భయ మీ ఇంట్లో ఇంకా గ్యాస్ కనెక్షన్ లేదా? అయితే ఫ్రీగా గవర్నమెంట్ అయితే గ్యాస్ కనెక్షన్ ఇస్తుంది. దీన్ని ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. మొత్తం మీకు స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, యూస్ఫుల్ అనిపిస్తే తెలుసు కదా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎల్పిజి కనెక్షన్ అంటే మనకి ఫ్రీ ఏమేమి ఇస్తారు గవర్నమెంట్ అంటే, ఫస్ట్ ఎల్పిజి కనెక్షన్ అనేది ఫ్రీగా చేస్తారు. మామూలుగా అయితే దీనికి మనం కొత్త అమౌంట్ అనేది పే చేయాలి. అండ్ మన గ్యాస్ సిలిండర్ ఫ్రీగా అయితే ఇస్తారు, స్టవ్ కూడా ఫ్రీగా అయితే ఇస్తారు అనమాట. మనకి ఈ మూడు ఫ్రీగా అయితే వస్తాయి. కనెక్షన్ అనేది ఫ్రీగానే చేస్తారు. అండ్ మనకి డోర్ డెలివరీ చేస్తారు వాళ్ళే మన దగ్గరికి. అండ్ ముఖ్యంగా అతి ముఖ్యంగా ఏంటంటే మనకి ప్రతి నెల మూడు వందలు సబ్సిడీ కింద వస్తుంది. ప్రతి నెల అంటే మీరు ప్రతి నెల విడిపించదు. ఇప్పుడు మాకు గ్యాస్ సిలిండర్ టూ మంత్స్ దాకా వస్తుంది. సో రెండు నెలలకు ఒకసారి మేము విడిపించామనుకోండి, అప్పుడు సిలిండర్కి మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ కింద మన బ్యాంక్ అకౌంట్లోకి అయితే వస్తుంది. దీనికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు? మగవాళ్ళు అప్లై చేయడానికి అవ్వదు, ఆడవాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండి అయితే ఉండాలి. అండ్ వాళ్ళ ఇంట్లో ఎటువంటి గ్యాస్ సిలిండర్ అనేది ఉండకూడదు అనమాట, కనెక్షన్ అనేది. అంటే ఇప్పుడు పిల్లలు లేడీస్ ఉంటారు కదా, వాళ్ళ అమ్మ నాన్నకు ఆల్రెడీ గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ అమ్మాయికి అప్లై చేయడానికి అవ్వదు. పెళ్ళైన వాళ్ళు అనుకోండి, కొత్తగా మ్యారేజ్ అయ్యింది, వాళ్ళకి ఇంకా సిలిండర్ లేదు, లేదంటే వేరే వాళ్ళు ఎవరితో యూజ్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళంటి వాళ్ళు అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ పేదవాళ్ళు ఎవరైనా సరే గ్యాస్ సిలిండర్ లేని వాళ్ళు, ముఖ్యంగా విలేజెస్ లాంటివి ఉంటారు కదా. సరే కానీ దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఫస్ట్ ఆధార్ కార్డ్ అయితే కావాలి, అండ్ రేషన్ కార్డు కావాలి. రేషన్ కార్డు లేదనుకుంటే ఫ్యామిలీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఫ్యామిలీ సర్టిఫికేట్ అయితే కావాలి. బ్యాంక్ అకౌంట్ అయితే పక్కా కావాలి. చెప్పాను కదా సబ్సిడీ త్రీ హండ్రెడ్ వస్తుందని, అవి మన బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి. అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి, అడ్రస్ ప్రూఫ్. మీ ఆధార్ కార్డులో ఉన్నది మీది సేమ్, ఇప్పుడు ఉంటున్న అడ్రస్ సేమ్ అనుకోండి పర్వాలేదు. ఆధార్ కార్డు అడ్రస్ వేరే దగ్గర ఉంది, ఇప్పుడు మీరు ఇక్కడ రెంట్ ఉంటున్నారు అనుకోండి, ఇక్కడికి సంబంధించిన కరెంట్ బిల్ ఏదైనా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ మన మొబైల్లోనే ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మీకు వెబ్సైట్ అయితే డిస్క్రిప్షన్ లాంటి ఇచ్చాను. వెబ్సైట్ నేమ్ కూడా pmuy dot gov dot in అనమాట. ఈ వెబ్సైట్ ఓపెన్ చేయండి, ఏది పడితే అది ఓపెన్ చేసేవద్దు. వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు పక్కన మొత్తం స్క్రీన్ రికార్డింగ్ అయితే చూపిస్తాను. వెబ్సైట్ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. pm ujjwala yojana ద్వారా ఎంతమంది లబ్ధి పొందారు, వీళ్ళందరికీ ప్రతి నెల మూడు వందలు ఫ్రీ సబ్సిడీ వస్తుంది, ఫ్రీగానే కనెక్షన్ వీళ్ళందరికీ వచ్చింది, స్టవ్ అండ్ గ్యాస్ సిలిండర్ కూడా. సో మీకు కూడా వస్తుంది, తొందరగా అప్లై చేసుకోండి. ఓకే, ఇక్కడ మనకి చూస్తే ఈ పక్కన త్రీ లైన్స్ లో ఉన్నాయి కదా, కనిపించి కనిపించలేనట్టు ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. చూసారా స్టార్టింగ్ లోనే apply for new Ujjwal connection అని చెప్పేసి అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ కొద్దిగా కింద స్క్రోల్ చేసి ఆన్లైన్ పోర్టల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి గ్యాస్ కంపెనీస్ అయితే చూపిస్తాయి, హెచ్పి, ఇండియన్, భారత్, ఈ మూడు కంపెనీలు మన ఇండియాలో అయితే ఉన్నాయి. ఈ మూడిట్లో నేను హెచ్పి అయితే సెలెక్ట్ చేసుకున్నా. మీకు దగ్గరలో అంటే మీకు చూడండి, మీ ఇంటి పక్కన ఉంటారు కదా జనాలు, అంటే వాళ్ళు ఎక్కువగా ఏ సిలిండర్ యూజ్ చేస్తున్నారు, ఏది మీకు స్పీడ్గా డెలివరీ అవుతుంది, ప్రతి నెల బుక్ చేయగానే వన్ టూ డేస్ లోపే వచ్చేయాలి కదా, సో ఆ కంపెనీ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మనకి ఇక్కడ రిజిస్టర్ కనెక్షన్ అని చెప్పేసి ఉంది కదా, అక్కడ అయితే క్లిక్ చేస్తున్నారు. మీకు కావాలంటే డెస్క్టాప్ మోడ్లో పెట్టుకుంటే అప్పుడు ఇంకా క్లియర్గా అయితే కనిపిస్తాయి అన్నీనా. సరే, దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు నార్మల్ కనెక్షన్కి అప్లై చేస్తారా లేదంటే యూజువల్ కనెక్షన్, మనం యూజువల్ కనెక్షన్ కదా అప్లై చేస్తున్నాం, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నేమ్ వైజ్ లొకేషన్ వైజ్ అని చెప్పేసి ఆప్షన్లు ఉంటాయి. లొకేషన్ వైజ్ క్లిక్ చేసామనుకోండి, మీ యొక్క స్టేట్ అడుగుతుంది అండ్ మీ యొక్క జిల్లా.
విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ. సో అదైతే సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క జిల్లాలో, సిటీలో ఏవైతే కనెక్షన్స్ ఉన్నాయో ఏజెన్సీస్ హెచ్పికి సంబంధించి అన్ని డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. దాంట్లో మీకు దగ్గరగా ఏది ఉంటుంది అంటే మీకు చెప్పాను కదా చుట్టుపక్కల వాళ్ళని ఒకసారి ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి ఆ ఏజెన్సీని సెలెక్ట్ చేసుకొని ఓకే మీద అయితే క్లిక్ చేస్తే ఇక్కడ మీ డీటెయిల్స్ మొత్తం అన్నీ అయితే అడుగుతాయి అన్నమాట. మీ ఆధార్ కార్డ్ నెంబర్, మీ డీటెయిల్స్, మీ family details, bank details, ration card details ఇవన్నీ అడుగుతాయి. అండ్ మీకు డాక్యుమెంట్స్ కూడా చెప్పాను కదా, Aadhaar card, bank, ration card upload చేయాలి. అదే కింద సబ్మిట్ అని చెప్పేసి ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే వీళ్ళకి ఆధార్ కార్డు నెంబర్ అది ఇచ్చారు కదా, వీళ్ళకి ఏమైనా ఎంత కనెక్షన్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి గ్యాస్ కనెక్షన్స్ చెక్ చేసి మీకు అప్రూవ్ అయిన తర్వాత మీకు మెసేజ్ అయితే వస్తుంది, కంగారు పడద్దు. మెయిల్కి కూడా మీకు డైరెక్ట్గా మీ ఇంటికే డెలివరీ చేస్తారు మీ దగ్గరలో ఏదైతే ఏజెన్సీ ఉందో. ఇప్పుడు చెప్పిందంటే ఆన్లైన్ ప్రాసెస్, మరి ఆఫ్లైన్ ప్రాసెస్ ఏం లేదు. మీ దగ్గరలో ఏదైతే గ్యాస్ ఏజెన్సీ ఉందో ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో డాక్యుమెంట్స్ అవన్నీ పట్టుకుని వెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేశారనుకుంటే వాళ్ళే అప్లై చేస్తారు. మీకు కొన్ని రోజుల్లో వాళ్ళే డెలివరీ చేస్తారు అనమాట. స్టవ్, సిలిండర్, ఫ్రీ కనెక్షన్ అయితే ఇస్తారు. ఇది ప్రాసెస్ అంతానా. ఓకే, మీకు వీడియో యూస్ఫుల్ అనిపించిందా? అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. అంటే ఎవరైతే గ్యాస్ కనెక్షన్స్ లేరో ఏమైనా గ్రూప్స్ ఒకటి ఉంటాయి కదా, వాళ్ళు కూడా యూస్ అవుతుంది కదా. అండ్ మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏమైనా అర్థం కాకపోతే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. Thanks for watching.